Praise the lord. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరును అంతటను మారు మనస్సు పొందాలి. అందరూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందాలి. ఆ తదుపరి అందరూ పరిశుద్ధాత్మ వరమును పొందాలి. ఆ తదుపరి దేవుని కృపావరములను పొందాలి. దేవుని కృపావరములు పొందినటువంటి మనము ఆయన కృపావరములను చేత పట్టుకొని అనేకులను రక్షణలోనికి నడిపించాలి. అనేకులను రక్షణలోనికి నడిపించి సత్యవాక్యము ద్వారా ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పుచు గద్దించుచు వారిని బుద్ధిగల కన్యకల వలె సిద్ధెలలో నూనె కలిగి ఉండులాగున వారిని సిద్ధపరచాలి. అలాగు సిద్ధపరిచేటువంటి సమయములో సేవకునికి ఎన్నో నిందలు, అవమానాలు ఎదురవుతాయి. ఇవన్నీ కూడా దేవుడు మనల్ని పరీక్షించుటకు మన ముందుంచినటువంటి నిందలు, అవమానాలు, శ్రమలు, వీటన్నిటినీ మనం భరించి, వీటన్నిటినీ మనం ఎదుర్కొని సత్యవాక్యమును చేతబట్టుకుని ముందుకు కొనసాగినట్లయితే మన కొరకు దేవుడు కిరీటమును ఉంచి ఉన్నాడు. అపోస్తులైనటువంటి పౌలు గారు ముందుంచబడినటువంటి పందెములో ఓపికతో పరుగెత్తింది ఆ కిరీటము కొరకే. ఆ కిరీటమును మనము దక్కించుకోవాలి అంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకొచ్చినటువంటి శ్రమలను, నిందలను, అవమానాలను భరించి మనకు దేవుడిచ్చినటువంటి బిడ్డలను వాక్యముతో పెంచి వారిని సిద్ధపరిచి వారు సిద్ధులలో నూనె కలిగి ఉండులాగున వాక్య జ్ఞానముతో వారిని పెంచి పరిశుద్ధమైనటువంటి సంఘము వలె దేవుని ఎదుట వారిని మనం ఉంచినట్లయితే దేవుడు మనకు కిరీటమును దాచి ఉన్నాడు. అట్టి కిరీటమును మనం పొందుకోవాలి అంటే మనం చెడుతనాన్ని విసర్జించి దేవుని ఇష్టానుసారముగా, దేవుని ఆత్మానుసారముగా నడుచుకునేటువంటి వారిగా మనం ఉండాలి. శరీర నియమమును, శరీర పాపమును, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములను విడిచిపెట్టి సత్యవాక్యమును, దేవుని సువార్తను అనేకులకు ప్రకటించుటకు ప్రతి ఒక్కరూ ప్రయత్నించండి. అందరూ పరిశుద్ధమైనటువంటి సంఘము వలె దేవుని ఎదుట నిలబడులాగున అందరూ శుద్ధీకరింపబడాలని, అందరూ సిద్ధపడాలని మీ ప్రియ సహోదరుడిగా నేనెంతో ఆశపడుతున్నాను. అందరూ చెడుతనాన్ని విసర్జించండి. ఆమెన్. దేవుడి చిన్న వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.